Andhra Pradesh Krishna జిల్లాలోని గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో హిడెన్ కెమెరాలు కలకలం రేపాయి. విద్యార్థినుల వాష్రూంలో హిడెన్ కెమెరాలు పెట్టారని విద్యార్థులు ఆందోళన చేపట్టారు. వాష్రూంలో రహస్యంగా ఉంచిన కెమెరాలతో వీడియోలను చిత్రీకరించి బయట విక్రయిస్తున్నారని విద్యార్థినులు ఆరోపించారు. హాస్టల్ ప్రాంగణంలో గురువారం అర్ధరాత్రి ఆందోళనకు దిగడమే కాకుండా సెల్ ఫోన్ టార్చ్ లైట్లు వేసి న్యాయం చేయాలి అంటూ నినాదాలు చేశారు. పలువురు విద్యార్థులు వాష్రూంలో హిడెన్ కెమెరాలు గుర్తించామని, నిందితులపై చర్యలు తీసుకోవాలని సోషల్ మీడియాలో కూడా పోస్టులు పెట్టారు. వాష్రూంలో హిడెన్ కెమెరాలు ఉంచాడని బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్న ఓ విద్యార్థిపై తోటి విద్యార్థులు దాడికి యత్నించారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు వెంటనే కాలేజ్ హాస్టల్కు చేరుకున్నారు. కాలేజ్ హాస్టల్లో విద్యార్థుల నుంచి పోలీసులు వివరాలు సేకరించారు. హిడెన్ కెమెరాలు ఉంచాడనే ఆరోపణలు ఎదుర్కొంటున్న బీటెక్ ఫైనల్ ఇయర్ విద్యార్థిని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. అంతేకాకుండా అతడి ల్యాప్టాప్, సెల్ ఫోన్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో కాలేజీ ప్రాంగణంలో ఈరోజు తెల్లవారుజాము వరకు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అయితే ఆరోపణలు ఎదుర్కొంటున్న విద్యార్థికి హాస్టల్లో ఉంటున్న విద్యార్థిని సహకరిస్తుందని, వాష్రూంలో కెమెరాల ఏర్పాటులో ఆమె పాత్ర ఉందని పలువురు విద్యార్థులు ఆరోపిస్తున్నారు. వారం క్రితమే ఈ విషయం వెలుగు చూసినా యాజమాన్యం పట్టించుకోలేదని ఆరోపిస్తున్నారు. దీంతో ఈ పరిణామాలు మరింత కలకలం రేపుతున్నాయి. మరోవైపు ఈ ఘటనపై ప్రభుత్వం స్పందించింది. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో హిడెన్ కెమెరాలు ఉన్నాయంటూ విద్యార్థులు ఆందోళనకు దిగిన సంఘటనపై సీఎం చంద్రబాబు నాయుడు విచారణకు ఆదేశించారు. తక్షణమే జిల్లాకు చెందిన మంత్రి కొల్లు రవీంద్రతో పాటు జిల్లా కలెక్టర్, ఎస్పీలను ఘటనా స్థలానికి వెళ్లాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు.